నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిన్న ఒక ప్రెస్ రిలీజ్ ఒకటి చేసి దేశం మొత్తం పూర్తి స్థాయిలో మాక్ డ్రిల్ అనేది నిర్వహించాలి అని చెప్పి కీలకమైన నగరాలు ఒక కొన్ని లిస్ట్ అనేది ప్రకటించి ఇక్కడ మనం మాక్ డ్రిల్ అనేది నిర్వహిస్తాము 5 అని చెప్పి నిన్న ప్రకటించింది. ఒక్కసారిగా పాకిస్తాన్ ఆర్మీని, పాకిస్తాన్ వాళ్ళందరినీ ఇటు తిప్పింది వాళ్ళ చూపు. ఒక్కసారి మన వాళ్ళు ఒక్కసారిగా వెళ్ళేసి పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపైన దాడి చేసాం. ఏ ఒక్క పాకిస్తాన్ పౌరుడికి కూడా మనం హాని చేయలేదు. ఏ ఒక్కరికి కూడా మనం పూర్తి స్థాయిలో ఇబ్బంది అయితే కలగజేయకుండా కేవలం ఉగ్ర స్థావరాలు, ఇళ్ల మధ్యన ఉన్నటువంటి వాటిని కూడా ధ్వంసం చేసి వచ్చాం. ఇందులో కీలకమైన 10 పాయింట్లు ఏంటంటే, అసలు ఈ ఆపరేషన్ సింధూర్ దాంట్లో పాల్గొంది 3 వైమానిక దళం, సైన్యం, నౌకాదళం 3 పాల్గొన్నాయి. తర్వాత డ్రోన్లు, రఫేల్ యుద్ధ విమానాలతో పాకిస్తాన్ భూభాగం పైకి వెళ్ళి దాడులు జరిపాం మనం. ఇక నరేంద్ర మోడీ గారు స్వయంగా ఈ ఆపరేషన్ సింధూర్ని పర్యవేక్షించారు. పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి విజయవంతమైందని చెప్పి నిన్న నైటే మన సైన్యం కూడా ప్రకటించింది. తర్వాత లష్కర్ తోయిబా స్థావరం పూర్తిగా ధ్వంసం చేసేసాం. తర్వాత జైషే మొహమ్మద్ స్థావరం బవల్పూర్లోది, దాన్ని కూడా ధ్వంసం చేసాం. ఇక మనకు మిత్ర దేశాలుగా ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మనం అయితే కీలకం, మనం ఈ సమాచారం అయితే అందించాం. Britain, Saudi Arabia, America, UAE, Russia వంటి దేశాలకు కూడా మనం సమాచారం అందించాం. దాడుల తర్వాత NSA Ajit Doval, America NSA విదేశాంగ మంత్రితో అయితే మాట్లాడటం జరిగింది. పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ భారత్ దాడిని అయితే ఖండించారు. శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, లేహ్, చండీగఢ్, ధర్మశాల విమానాశ్రయాల నుంచి విమాన సర్వీసులు పూర్తి స్థాయిలో రద్దు చేశారు. అంటే ఇక్కడ అక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటాయి కాబట్టి పూర్తి స్థాయిలో ఇక ఈ పొద్దు పొద్దున్నే పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఒక్కొక్కరు వచ్చేసి ఫస్ట్ ఏమో 4 ధ్వంసం చేశారు, 3 ధ్వంసం చేశారు, తర్వాత ఇప్పుడు వచ్చే 6, కాసేపటికి వాళ్ళు కూడా తేరుకొని 9 ధ్వంసం అయినాయని వాళ్ళు ప్రకటిస్తారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే భారత్ అనేది అమాయకమైన పౌరులను చంపేసిందని చెప్పి తుర్కియో అంట, అదేదో దేశం, మరి ఆ దేశం పేరు కూడా సరిగ్గా పలకలేకపోతున్నాం. ఆ దేశం అనేది పాకిస్తాన్ మద్దతు ఇచ్చింది. అది ఆశ్చర్యకరంగా ఉంది. పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై భారత్ దాడి నేపథ్యంలో తుర్కియో పాక్కు మద్దతుగా నిలిచింది. భారత్ దూకుడుగా వ్యవహరించి పాకిస్తాన్ సమగ్రతకు భంగం కలిగేలా వ్యవహరించింది. అమాయకులైన పాక్ పౌరులను చంపిందంట. ప్రాంతీయ భద్రత క్షీణించడం ఆందోళన కలిగిస్తుందని తుర్కీ విదేశాంగ మంత్రి పేర్కొన్నారు. వాళ్ళని ఏమనుకోవాలి, మన దాంట్లోకి వచ్చి మన వాళ్ళని చంపేస్తే అప్పుడు ఎక్కడ పోయింది ఈ దేశం? మనమే అక్కడ పోయి వాళ్ళ పాకిస్తాన్ పౌరుల్ని చంపలేదు కదా, ఉగ్రవాదులనే మనం మొట్టపెట్టింది ఉగ్రవాద స్థావరాలనే కదా, ఉగ్రవాదులనే కదా. స్వయంగా పాకిస్తాన్ మిలిటరీ అధినేత పోయి వాళ్ళని పరామర్శిస్తాడు ఉగ్రవాదులు ఎవరైతే ఆ జైషే మొహమ్మద్ వాళ్ళని. ఇంకేమనుకోవాలి, అంత ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్నటువంటి దేశాన్ని వీళ్ళు మద్దతు ఇస్తున్నారంటే వీళ్ళే ఎలాంటి ఆలోచనలు ఉన్నారో అర్థం చేసుకోవాలి వీళ్ళు.